ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ jio, Airtel, BSNL వాడుతున్న వారికి కొత్త రూల్స్, TRAI శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. ప్రస్తుతం భారతదేశం మొత్తం మనకు ప్రతి దానికి కూడా Airtel, jio, వొడాఫోన్, అదేవిధంగా ఐడియా సిమ్లు అయితే వాడుతుంటాం కదా. ఇందుకు సంబంధించి నియంత్రణ సంస్థ అయింది TRAI కీలక ఆదేశాలు జారీ చేసింది. కస్టమర్లకు సంబంధించి వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు TRAI telecom కంపెనీలకు చర్యలు చేపడుతూనే ఉంటుంది. ఇక ఇందులో వచ్చేసి 5G కావచ్చు, 4G, 2G coverage మ్యాప్లను వెబ్సైట్లో, యాప్లో అయితే ప్రచురించాయి. వినియోగదారులు ఆపరేటర్ని ఎంచుకోవడంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోకుండా ఉండడానికి టెలికాం కంపెనీలు వారి వెబ్సైట్, యాప్లో నెట్వర్క్ కవరేజ్ మ్యాప్లను ప్రచురించాలని సో టెలికాం రెగ్యులేటరీ ఇటీవల ఆదేశించింది కదా. ఇందుకు అనుగుణంగానే మీ ఏరియాలో 4G వస్తుందా, 5G వస్తుందా, 3G వస్తుందా, ఇలాంటివి మ్యాప్ అనేది వివిధ ఏదైతే Airtel కావచ్చు, వివిధ కంపెనీలు అయితే వెబ్సైట్లో అయితే ఈ మ్యాప్ని అయితే అప్లోడ్ అయితే చేశారట. సో MNP నియమాల ప్రకారం ఏదైతే మొబైల్ నెంబర్ను కొత్త సిమ్ కొనుగోలు చేసిన 90 రోజుల తర్వాత మనకు 3 నెలల తర్వాతనే మరొకరికి ఆ నెంబర్ అనేది పోర్ట్ చేయవచ్చు. సిమ్ కొనుగోలు చేసేటప్పుడు వినియోగదారులు తమ ప్రాంతంలో ఏ టెలికాం ఆపరేటర్ నెట్వర్క్ అనేది స్పీడ్గా ఉందో మంచిగా ఉందో చూసుకొని వినియోగదారులు ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని టెలికాం రెగ్యులేటరీ ఇటీవల కంపెనీల వెబ్సైటు లేదా యాప్లో తమ నెట్వర్క్లు కవరేజ్ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి ఈ యాప్ను పొందుపరచాలని TRAI ఆదేశించింది. దీనివల్ల వినియోగదారులు ఏ నెట్వర్క్ వాడితే బాగుంటుందో సులభంగా తెలుసుకోవచ్చు అనమాట. కొన్ని చెప్పడం జరిగింది అనమాట. సో.